హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మక్క గారెలు చేస్తున్నాను. మొక్కజొన్న బూరెలు గారెలు చేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి నాటు కంకులు తీసుకొచ్చాము. బయటకు వెళ్ళినప్పుడు మార్కెట్లో నాటు కంకులు కనిపించాయి. ఇంతకుముందు ఎక్కువ నాటివి అక్కడక్కడ స్వీట్ కార్న్ ఉండేవి. ఇప్పుడు మొత్తం ఎక్కడ పడితే అక్కడ స్వీట్ కార్న్ దొరుకుతున్నాయి, నాటు కంకులు దొరకడం లేదు. అందుకే నేను మొన్న బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చా అని చెప్పాను కదా. మా పల్లె వంట ఛానల్ బ్లాగ్లో కూడా శనక్కాయలు, గనుసుగడ్డలు, జామకాయలు, మొక్కజొన్నలు తీసుకొచ్చాను. ఇంకా వాటితోటి నెక్స్ట్ డే అయితే గారెలు చేశాను, అలాగే బూరెలు కూడా చేశాను బెల్లం వేసి. రెండు రెసిపీస్ కూడా ఇదే వీడియోలో పోస్ట్ చేశాను, చూడండి. ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఎలా చేస్తాను అనేది. దీంట్లో వచ్చేసి ముందు అయితే మొక్కజొన్నలు నీట్గా ఒలుచుకొని దాంట్లో పీచు అంటే డస్ట్ ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ బాగా పీచు పీచు ఉన్నట్టయితే మనకి కలరు ఫ్రై చేసినప్పుడు మాడిపోతుంది అనమాట, బ్లాక్గా కనిపిస్తాయి కాబట్టి దానిపైన ఉన్న పీచు ఏమీ లేకుండా శుభ్రం చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి కొంచెం జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అలాగే వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని చేసుకోవచ్చు. రెండు మిక్స్ చేయొచ్చు, సపరేట్ సపరేట్గా అయినా వేసుకోవచ్చు, ఎవరికి ఏది కావాలంటే అది. మాకు ఎక్కువ పచ్చిమిర్చితోనే ఇష్టం అనమాట, అందుకే నేను కారానికి సరిపడా మిర్చి తీసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకోవాలి. అవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత సగమేమో నేను తీసుకున్నవి కేజీన్నర కంకులు, కేజీన్నరలో ఒలిస్తే ఇన్ని గింజలు అయ్యాయి అనమాట. దీంట్లో సగమేమో గారెల కోసం చేశాను. క్లీన్ చేసి పెట్టుకున్న మొక్కజొన్న గింజలన్నీ కూడాను మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. సగం గారెలకి సగం బూరెలకి అన్నాను కదా, మిగిలిన బేషన్లు అలాగే ఉంచాను. మీరు ఒకవేళ తీసుకొచ్చి కొంతమందికి చేయడం వెంటనే కుదరదు కదా, ఒక త్రీ ఫోర్ డేస్ వరకు టూ డేస్ పక్కన పెట్టేస్తే వాడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మనం ఒక ఇరవై నిమిషాలు నానబెట్టండి. మీకు టైం ఉంటే రేపు చేయాలనుకుంటే కనుక ముందు రోజు నైట్ నీళ్ళలో నానబెట్టుకొని పెట్టుకుంటే మళ్ళీ యాజ్ టీజ్గా అలాగ పచ్చివాటిలాగా వచ్చేస్తాయి. అంటే మీకు ఒకవేళ దాంట్లో వాటర్ కంటెంట్ లేదు, కొంచెం తక్కువగా ఉంది అనుకుంటే నానబెట్టుకోండి. కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి, గారెలాగా. ఒక చేతితోటే తీస్తే మనం ముద్ద అవ్వాలి. గారె చేసినప్పుడు చేతిలోనే ఇలా అవ్వాలన్నమాట. ఒక గట్టిగా అవుతుంటే కొంచెం ఒక స్పూన్ అలా వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ లాగా చేసేసుకోండి. మెత్తగా ఉంటేనే బాగా పొంగుతాయి గారెలు. పలుకుగా ఉంటే కొంచెం చిన్నపిల్లలు కూడా తినే వాళ్ళైతే కొంచెం డైజెషన్ అవ్వడం కష్టం కాబట్టి మొక్కజొన్నలు ఫైబర్ ఉంటుంది మంచిదే, కానీ కొంచెం ఈజీగా అరిగేలా కూడా తినాలి. మామూలుగా మనం తినేటప్పుడు కూడా కాల్చినవైనా లేదంటే ఉడకబెట్టినవైనా తినేటప్పుడు పిల్లలకి బాగా నమిలి తినాలని చెప్తాం కదా, సేమ్ గారెలకు కూడా అంతే, బాగా మెత్తగా ఉండాలి పిండి. అప్పట్లో అయితే రోట్లో నూరేవాళ్ళు, ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాం కాబట్టి ఇంకా అటు ఇటు కొంచెం టేస్ట్ డిఫరెంట్గానే ఉంటుంది, అంటే బాగుంటుంది. కాకపోతే రోట్లో నూరితే ఇంకా బాగుంటుంది అనమాట. మనం మొక్కజొన్నలు పేస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లోనే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే మరీ పేస్ట్ లాగా కాదు, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనం ఈ పేస్ట్ తీసేసుకొని మొక్కజొన్న మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లో యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను మిక్సీ చేసేటప్పుడు కూడా ఒక హాఫ్ ఆనియన్ వేసాను, మర్చిపోయి అది యాడ్ చేయడం మర్చిపోయి అనుకుంటా.
అలాగే కొన్నేమో మనం తినేటప్పుడు బాగుండడానికి కొంచెం పిండిలోనే యాడ్ చేస్తాను. మామూలు గారెలు చేసినా కూడా పైన పైన ఇట్లా యాడ్ చేస్తే బాగుంటుంది అవి టేస్ట్. మీకు కావాలంటే ఈ పేస్ట్లోనే, పచ్చిమిర్చి పేస్ట్లోనే కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. ఇలా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా కలిపి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని ఇందాక నేను చూపించాను కదా గారెల్లాగా, ఇంకా రెగ్యులర్గా ఎలా వేసుకుంటామో గారెలు అలాగే వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే బూరెలు కానీ గారెలు కానీ మొక్కజొన్నవి కొంచెం ఎక్కువసేపే కాల్చాలన్నమాట, ఫ్రై చేయాలి. లేదంటే పచ్చి పచ్చిగా ఉంటే లోపల పిండి పచ్చిగా ఉండి తినేటప్పుడు అంత టేస్టీగా అనిపించదు. కొంచెం ముద్ద అంటే ఏమంటారు ముద్ద ముద్దగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని స్టవ్, ఆయిల్ మరీ హీట్ కాకుండా మరీ అంటే తక్కువ హీట్ లేకుండా మీడియం హీటు మీడియం ఫ్లేమ్లో వండుకొని అలా అయితే కాల్చుకోవాలన్నమాట. పిండికి అంతా కారం పట్టేలాగా దీంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో అయితే ఏం సోడా, బూరెలకు కానీ గారెలు కానీ అసలు ఏం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ లాంటివి ఏం వేయొద్దు. ఓన్లీ సాల్ట్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఇంకా రెగ్యులర్గా తెలుసు, చికెన్ మటన్ కర్రీస్లో తింటే బాగుంటుంది. వెజ్ తినే వాళ్ళైతే ఊరికే తినేసేయచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మన చట్నీతో కూడా తింటారు, టమాటో చట్నీతో కూడా తింటారు, బాగుంటాయి. కొంచెం చాలా వరకు ఊరికే తింటారు. ఇంకా నాన్ వెజ్ ప్రియులు అయితే నాన్ వెజ్తో తింటారు. ఇది రెండుసార్లు యాడ్ అయినట్టుంది, సారీ అండి. సేమ్ యాజ్ టీజ్గా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఏమో యాడ్ చేయాలనుకున్నది యాడ్ అవ్వదు, ఒకసారి అవుతుంది జంప్ అవుతుంది అనమాట. మళ్ళీ మనం వాయిస్ ఇచ్చేటప్పుడు అప్పుడు తెలుస్తుంది, మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి మళ్ళీ యాడ్ చేసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు టెక్నికల్ ఇష్యూ వల్ల కూడా డబల్ వస్తుంది అనమాట, డూప్లికేట్ కూడా వచ్చేస్తుంది అనమాట దాంట్లోనే. అందుకే అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది ఎడిటింగ్లో. ఎంతమందికి ఇష్టం మొక్కజొన్న గారెలు, బూరెలు అవి? మా దీవెనకైతే ఎక్కువ స్పైసీ, నేను దీవెన ఎక్కువ కారాన్నివే ఇష్టపడతాము. స్వీట్స్ ఇట్లా ఇలాంటి పెద్దగా తింటాం కానీ ఒకటి రెండు జస్ట్ అంతే, వేడిగా ఉన్నప్పుడు అలా తినేస్తాము. ఇంకా మా వారు మా దీవెన్ బాబు మాత్రం అవి అయిపోయేంత వరకు ఇంకా అంటారు చూడండి, ఏదైనా పిండి వంటలు చేసి చిన్నప్పుడు అందులోనే మూతి అని, అంత ఇష్టంగా తింటారనమాట. వాళ్ళకి బాగా ఇష్టం స్వీట్స్ అంటే. ఇంట్లో చేసినవైనా బయట స్వీట్ బాక్సెస్ తీసుకొచ్చినా సరే వాళ్ళు ఎక్కువగా స్వీట్స్ ఇష్టపడతారు కాబట్టి వాళ్ళు ఇద్దరే తింటారు. చేతికి కొంచెం నూనె కానీ తడి కానీ చేసుకొని వేరే పక్కన గిన్నెలో కొంచెం వాటర్ పెట్టుకోండి. చేతి పైన చేయొచ్చు, మనకి టీ జల్లెడ పైన చేయొచ్చు, పాల ప్యాకెట్ పైన చేయొచ్చు, ఊరికే ఒక్క చేతితో కూడా చేయొచ్చు. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసుకొని కూడా మనం మధ్యలో చిన్న హోల్ చేసి సైడ్కి క్రాక్స్ ఏమి రాకుండా మిడిల్లో ఇట్లా చిన్న హోల్ చేసేసుకొని గారైతే వేసుకోవాలి. హోల్ చేయడం ఏంటి ఏంటంటే మనం ఇంతకుముందు ఎందుకు హోల్ చేసేవాళ్ళంటే అప్పలు తీయడానికి సువ్వలాగా ఉండేదన్నమాట. దాంతోనే ఇట్లా అన్ని దాన్ని కుచ్చేసి తీస్తారు. మీకు ఐడియా ఉందో లేదో తెలీదు. మా చిన్నప్పుడు మా అమ్మ అలాగే తీసేది. మా అత్త ఇప్పటికీ కారపూస చేసినప్పుడు అదే యూజ్ చేస్తుంది. చిన్న సువ్వలాగా పొడవుగా ఉంటుంది.
బెస్ట్ అనమాట. అంత పెద్ద గరిట పెట్టకుండా ఆయిల్లో దాంతోనే తిప్పేయడము, దాంతోనే తీయడము, ఆయిల్ అంతా వేస్ట్ అవ్వదు, ఈజీగా ఉంటుంది. మనకి చేయి కూడా కాలదు, చాలా పొడవు ఉంటుంది కదా. ఆ హోల్లో నుంచి ఇట్లా పైకి లేపేవాళ్ళు అన్నీ. ఆ పొడవు ఆ కడ్డీకి మొత్తం వచ్చే గారెలన్నీ లైన్లో వేసేటప్పుడు కూడా, గిన్నెలో వేసేటప్పుడు కూడా పెద్దగా మనకి పని అనిపించదు అనమాట. ఆయిల్ పోయేంత వరకు ఇట్లా స్ట్రెయిన్ అయ్యేంత వరకు చేయడం అట్లా ఏం పని ఉండదు. ఇంకోటి ఏంటంటే లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతుంది. హోల్ ఉంటే ఏంటంటే లోపల మనకి పిండి పిండిగా ముద్ద ముద్దగా లేకుండా హోల్ ఉండడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతుంది అనమాట. ఇప్పుడు నేను ముందు వేసినవి కొంచెం ఆయిల్ హీట్ చేసి ఉంచాను కదా ముందే, ఫ్రీ హీట్ చేయడం వల్ల కొంచెం ముందే వేసినవి బాగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఆయిల్కి సరిపడా వేసేసుకోవడమే. సిమ్లో అడ్జస్ట్ చేశాను స్టవ్. కొంచెం చేతికి ప్రతిసారి ఆయిల్ కానీ తడి కానీ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా తీసేస్తే వెంటనే వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ఆల్రెడీ మంచి కన్సిస్టెన్సీ బాగుంటే ఒక చేత్తో కూడా చేసుకోవచ్చు. నేను అంటే ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చేతితోటి ఇలాగా. బూరెలు బెల్లం వేస్తాం కాబట్టి ఇంకా డార్క్ కలర్ వస్తుంది. గారెలేమో కొంచెం గోల్డెన్ బ్రౌన్ వస్తుంది, బూరెలేమో ఇంకొంచెం డార్క్గా వస్తుంది అనమాట, బ్లాక్గా అయ్యేంత వరకు. అవి కొంచెం బెల్లం ఉండడం వల్ల కలర్ బాగా వస్తుంది. ఈ రెసిపీ అయిపోయిన తర్వాత పూర్తిగా నెక్స్ట్ బూరెలు కూడా చూపిస్తాను. అది కూడా చాలా సింపుల్ రెసిపీ. కాకపోతే సీజనల్గా దొరికే ఎప్పుడైనా ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఏ అయినా ఖచ్చితంగా తినాలి. మనకి అవి అంటే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి సీజనల్గా ఉండే కాబట్టి తప్పదు. ఇంకా కనీసం మేము ఎక్కువగా సీజనల్గా దొరికే ఏంటి చింతకాయలు, చింత చిగురు, బొడకాకరకాయలు, గిన్నె పళ్ళు, ఇలాంటి మొక్కజొన్న కంకులు. ఇప్పుడు శనక్కాయలు అంటే ఎప్పుడూ వస్తున్నాయి అనుకోండి, పల్లికాయలు కొన్ని కొన్ని ఉంటాయి కదా సీజనల్గా దొరికేవి, వాటిలల్లో మొక్కజొన్నలు ఒకటి అనమాట. స్వీట్ కార్న్ ఎప్పుడూ ఉంటుంది. ఈ నాటు కంకులు మాత్రం అప్పుడప్పుడే దొరుకుతాయి, సంవత్సరంలో ఒక రెండు సార్లు వస్తాయి. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా అన్నీ చూడండి మంచి కలర్ వచ్చాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే నేను అప్పుడప్పుడు అంత రెగ్యులర్గా ఏమీ చెయ్యను. సీజన్లో కూడా పిల్లలకి ఎప్పుడన్నా తినాలనిపిస్తేనో నాటు కంకులు కనిపిస్తేనే చేస్తాను. స్వీట్ కార్న్ కొట్టి కొంచెం ఏమవుతుందంటే పిండి కొంచెం జోరు అవ్వడము అట్లా అవుతూ ఉంటుంది అనమాట. అందుకని నాటు కంకులు అయితే అలా అవ్వదు. మనం వాటర్ యాడ్ చేస్తేనే ఒకటి రెండు స్పూన్లు అది మెత్తగా అవుతుంది అనమాట. కొంచెం టైం పడుతుంది మెదగడానికి. స్వీట్ కార్న్ అలా కాదు, మిక్సీలో వేసామంటే జోరు అయిపోతుంది. బెల్లం కూడా చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కంకులు ఇది మిక్సీ పట్టిన తర్వాత బూరెలకి ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను నేను. ఒక కప్పు సారీ అండి, ఒక కప్పు మొక్కజొన్న కంకులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ స్వీట్ లేవు, చప్పగా ఉన్నాయి కాబట్టి కంకులు ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను. మీరు తీసుకునే కొంచెం స్వీట్ ఉంటే షుగర్ తగ్గించి సారీ బెల్లం తగ్గించి యాడ్ చేసుకోండి. చూడండి కన్సిస్టెన్సీ ఇలా వచ్చిందనమాట. అదే మనకి స్వీట్ కార్న్ అనుకోండి జోరు అయిపోయింది. జోరైనప్పుడు ఏం చేయాలంటే మనం దాంట్లో ఒక రెండు మూడు స్పూన్లు గోధుమ పిండి కానీ మైదా, బియ్యం పిండి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మీరు జోరు అవ్వకుండానే అది అడ్జస్ట్ చేసుకోవాలి. అలా అయితేనే బూరెలు బాగా వస్తాయి. పిండి కలిపితే ఏమవుతుందంటే కొంచెం దాంట్లో పిండి ఉండడం వల్ల సరిగ్గా పొంగవన్నమాట.
చూడండి, చేత్తో ఇలా చేసేసుకొని వేయడం. దీనికి ఏం హోల్ పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం బెల్లం ఉంటుంది కాబట్టి ఈజీగా జారిపోతాయి ఆయిల్లో ఆటోమేటిక్ ఇలా పెట్టగానే. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. దీనికి ఒక కవర్ తీసుకుని, లేదంటే జల్లి గిన్నె పైన దానిపైన వేసుకోవచ్చు, టీ జల్లెడ పైన. ఇలా వెడల్పుగా అద్దుకొని నూనె కానీ ఏదన్నా కొంచెం తడి చేసుకొని అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ వేసిన కొంచెం ఆయిల్ హీట్ అయిందని చెప్పాను కదా, ఈ కొంచెం మందంగా వచ్చాయి అనమాట. తర్వాత పల్చగా చేసుకొని వేసుకోవాలి. చేత్తో వేసిన కొంచెం మందంగా వచ్చాయి. ఇంకా తర్వాత కవర్ పైన పట్టి చేసినవి కొంచెం పల్చగా ఉన్నాయి. మనం ఏమీ వాటిని కదిలించకుండా అట్లా నూనెకి సరిపడా వేసేసుకుంటూ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా అవే ఇట్లా పైకి వస్తూ పొంగుతూ ఉంటాయి అరిసెల్లాగా. కలర్ అలాగే ఉంటుంది, టేస్ట్ అలాగే ఉంటుంది, చూడడానికి కూడా అలాగే ఉంటాయి, తినడానికి అలాగే ఉంటాయి అన్నమాట. సిమ్లో పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. సిమ్లో ఉండడం వల్ల స్లోగా ఫ్రై అవుతూ పైకి వచ్చేసి బాగా పొంగుతాయి. లోపల ఏమీ ఉండదు. ఇంకా నేను తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇవి కలర్ మాత్రం కొంచెం డార్క్ కలరే రావాలండి. బాగా పొంగాలంటే డార్క్ కలర్ రావాలి, టేస్ట్ కూడా బాగుంటుంది. లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. చూసుకోండి మరి చేసేటప్పుడు. చాలామందికి ఐడియానే ఉండుంటుంది. ఇలాచీ యాడ్ చేయలేదు. ఇలాచీ వేస్తే మా పిల్లలు అంత ఇష్టంగా తినరు. మెయిన్ దీవెన్ బాబుకి అంత ఇష్టం ఉండదు ఇలాచీ. ఇంకొకసారి స్మెల్ వచ్చిందంటే వాడికి తినడు. వాడికే ఇష్టం కాబట్టి ఎక్కువగా ఇలాచీ వేయకుండా చేశాను. ఒక రెండు మూడు ఇలాచీ వేసుకొని మొక్కజొన్నలు మిక్సీ పట్టేటప్పుడే దాంట్లోనే యాడ్ చేసుకొని చేసుకున్నామంటే బాగుంటుంది. లేదంటే నలకొట్టైనా పౌడర్ ఉన్నా వేసుకున్నా బాగుంటుంది. స్వీట్ కాబట్టి నేనైతే స్కిప్ చేశాను, పిల్లలకి అంత ఎక్కువ ఇష్టం ఉండదు అనేసి. అన్నీ కూడా సేమ్ ఇలాగే చేసేసుకోవడం. ఇంకా ఇవి మనకి టూ డేస్ వరకు ఉంటాయి, టూ త్రీ డేస్ ఉంటాయి బయట ఉన్నా కూడా, ఏం పాడైపో అట్లా ఏం ఉండదు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. గారెల కంటే కూడాను బూరెలు కొంచెం ఫ్రై అవ్వాలి కదా, కాస్త టైం పడుతుంది. ఓపిక్గా ఉండి ఫ్రై చేసుకోవాలన్నమాట. మిగిలిన పిండితో కూడా అంతే అలాగే చేసేసుకోవాలి. నేను అక్కడ పక్కన కొంచెం ఆయిల్ కాసేపు ఆపాను అనమాట, అందుకోసం వేడి వేడిగా ఉన్నాయి చూడండి ఎట్లా వచ్చాయో. లోపల ఏమీ ఉండదు, ఇలా పొంగుతాయి అంతే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఒకసారి తింటే మీరు వదలరు, ఆటోమేటిక్గా వెళ్ళిపోయి తెచ్చుకొని తినేస్తూనే ఉంటారు కిచెన్లోకి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్.